లేదమ్మా ప్రతి వాళ్ళలోనూ మంచి వాళ్ళు ఉంటారు ప్రతి వాళ్ళలోనూ చెడ్డ వాళ్ళు ఉంటారు చెడ్డ వాళ్ళు ఉన్నారు కదా అని మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళు అంటారు తప్పమ్మా నువ్వు ఇక్కడికి ఆ స్వాములు వారు ఏ విభూతం ఇచ్చి నువ్వు తిని వాళ్ళగా మన కుక్కను చేసినట్టు హిమగారిని చేసి తీసుకెళ్ళిపోతారు అందుకని నువ్వు ఇక్కడే ఉండు మంచి ఇంగ్లీష్ పిక్చర్ టికెట్ బుక్ చేశాను లవ్ స్టోరీకి అందుకని మేము వెళదాం అంటే మీరు క్షేమంగా వెళ్ళి విభుత రండి sama lapla Anna porna. పోలీసులు ఉన్నారు కాదు యుద్ధంలో రక్షణ శాఖకు సంబంధించిన రహస్యాలు శత్రు సైన్యానికి అందిస్తుంటే పట్టుబడిపోయి అక్కడి నుండి పారిపోయిచ్చాడు ఇక్కడికి కనిపించగానే కాల్చిపారాయమనే ప్రభుత్వం నుంచి ఉత్తర్వు వచ్చింది ఎక్కడ కనిపించలే సార్ నిజించ సత్యాన్ని ఎక్కడ తెచ్చా నీ పిల్లల మీద ప్రమాణం చే నాకు తెలియదు సరే అతను ఇక్కడికి వస్తే దేశం కోసమైనా మా గెప్పు జయంతి మీరు పడుకోండి ఇదేనా మీరు మిలిటరీ ఆఫీసర్గా దేశానికి చేస్తున్న సేవ కాదు కేవలం తన పసుపు కుంకుమలు పోకూడదని ఆడదానిలో ఉండే కనీసపు స్వార్థం మిమ్మల్ని పట్టి అప్పగించకుండా చేసింది దయచేసి ఇంకెప్పుడు మీ మొహం నాకు అవును ఒక దేశ ద్రోహి నేడు కూడా నా బిడ్డల మీద పడకూడదు ఒక దేశ ద్రోహి నా బిడ్డలకు తండ్రి వెళ్ళండి వెళ్ళకపోతే నేను పోలీసులే పిలిపిస్తాను మీరేనా స్వామీజీ అన్నపూర్ణ నీ దగ్గరికి పిల్లల దగ్గరికి ఎప్పుడు రావాలనుకునేవాడిని ఆనాడు నువ్వు నన్ను అసహించుకున్నావు అయినా నేను బాధపడలేదు కానీ ఎదిగిన పిల్లల ముందు అవమానంతో తలంచుకోవాల్సి వస్తుంది భయం ఇన్నాడు నన్ను నీ దగ్గరికి రాకుండా చేసింది అందుకే చేసిన పాపాలకి ఇలా మారిపోయాను కాదు అంత అబద్ధం ఆ రోజు దేశాన్ని కాపాడే ఉండి ఉంది ఈ రోజు ప్రజలు పూజించే వేషంలో ఉండి మోసం చేయాలనుకుంటున్నారు ఏం వినమంటారు మీరు స్వామీజీగా మారని నన్ను నమ్మమంటారా చెప్పండి అవును నేను నిజంగానే నేను చేసిన పాపాలు ప్రక్షాళం కావాలని ఇలా మారిపోయాను లేదు ఈ వేషంలో ఉంటే ప్రజల్ని చాలా సులభంగా మోసం చేయొచ్చిన మారారు మీరు మారింది మీ కోసం మీ స్వార్థం కోసం అన్నపూర్ణ లేనిపోయిన అనుమానాలు మనసులో పెట్టుకునే బాధపడక బాధపడటం లేదండి గర్వపడుతున్నాను తండ్రి దేశద్రోహి అయినా కొడుకు దేశాన్ని కాపాడవాడయ్యాడు నా జన్మ కలిసి చాలు ఆ కొడుకుతోనే మిమ్మల్ని దేశద్రోహిగా పట్టి అప్పగిస్తాను అంతవరకు నిద్రపోను నన్ను పట్టించి నీ చేతులారా నువ్వే నీ పసుపు కుంకుమలు పోగొట్టుకుంటావా పసుపు కుంకుమ ఏ రోజున మీరు దేశద్రోహిగా మారారు ఆ రోజునే అవి నాకు అలంకారాలుగా ఉండిపోయాయి నేను ఆడదానిగా పుట్టినందుకు మిమ్మల్ని కట్టుకున్నందుకు నేను చచ్చే వరకు అవి నాకు అలంకారాలుగానే మిగిలిపోతాయి శంకరయ్య నీకు తన పరా అనే భేదమే లేదు నువ్వు నమ్మిన న్యాయం కోసం నువ్వు నమ్మిన ధర్మం కోసం కట్టుకున్న భార్యనే హత్య చేసేసావు ఇప్పుడు ఏం చేయాలి చెయ్యవలసిందంతా చేసేసావు కదా ఆ మిగతా అది నేను చేస్తాను గారు గుండె దగ్గర పడిపోయి ఉన్నారు అక్కడే గుండె చనిపోయింటారు బాబు ఏసీ ఫైవ్ సిక్స్ ఓవర్ గోవాట్స్ మెసేజ్ వాట్ చక్రధర్ గారి చనిపోయారు కానీ అతనికి ఇప్పుడు ఈ వార్త చెప్పడానికి వీల్లేదు అదిలా సార్ ఏ క్షణంలోనైనా శత్రువులు మనమే దాడి చేయొచ్చు ఈ పరిస్థితుల్లో మేజర్ చక్రధర్ చాలా అవసరం దేశ రక్షణ శిరోధారి మీ అమ్మగారు చనిపోయారు ఈ విషయాన్ని అనుకున్నారు నా మనసు ఉండబట్టలేక చెప్పేశారు చక్రసార్ సార్ గత రెండు మూడు రోజులుగా మన వాళ్ళు చాలా నిరుత్సాహపడుతున్నారు వాళ్ళలో ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలుగు చేయాలి తల్లి